హాయ్ ఫ్రెండ్స్, చాలామంది చూస్తున్నారు కానీ ఎవరూ సబ్స్క్రైబ్ చేయడం లేదు. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు ఇచ్చే ఒక లైక్ ఎంతో యూజ్ అవుతాయండి. నాకు సపోర్ట్ చేసిన వారు అవుతారు. Please subscribe my channel. ఈ స్టోరీ మొత్తం చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. మనసున్న కోడలు. అన్నయ్య, ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా? నానమ్మని వృద్ధాశ్రమంలో ఉంచడమేంటిరా? చిన్నప్పుడు ఎలా పెంచిందో, ఎంత ప్రేమగా చూసేదో మర్చిపోయావా అంటూ ఉద్వేగంగా మాట్లాడుతున్న తన చెల్లి అరుణ మాటకి అడ్డు తగులుతూ, నేనేం చెయ్యను చెప్పు. మీ వదిన ఆ ముసల్దానికి చాకిరీ చేయడం నా వల్ల కాదు అని చేతులెత్తేసింది. తనక్కూడా ఈ మధ్య కాళ్ల నొప్పులు వస్తున్నాయని ఒకటే గొడవ. రమ్య నీళ్లు పోసుకుందని నీకు తెలుసుగా. ఈ నెలలో తనని డెలివరీకి తీసుకురావాలి. ఇద్దరికీ చాకిరీ చేయడం అంటే మాటలు కాదు. నువ్వు అర్థం చేసుకో అంటున్న అన్నయ్య చేతిలోంచి వదిన ఫోన్ లాక్కుని, అయినా వృద్ధాశ్రమం వాళ్ళు ఏమీ ఊరికనే చూడట్లేదు. మేము నెలనెలా డబ్బులు కడుతున్నాం. ఏం ఆస్తి మేమొక్కరమే తీసుకున్నామా? మీ చిన్నాన్న కూడా తీసుకున్నాడుగా, అతనికి బాధ్యత లేదా? అతను వాళ్ళావిడ కనీసం ముసల్దీ ఎలా ఉందో కూడా అడగరు. మొన్న మీ మేనత్త, ఇప్పుడు నువ్వు తయారయ్యావ్ మమ్మల్ని తిట్టడానికి అంటూ విసురుగా ఫోన్ పెట్టేసింది. ఆమె నైజమే అంతా. మెల్లిగా మాట్లాడటం చేతకాదు. వీళ్లతో వాదించడం వృధా ప్రయాస. నేనే ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి. చివరి రోజుల్లో ఆ పండుటాకుని కొంతకాలమైనా ప్రేమగా చూసుకుంటే తృప్తిగా ఉంటుంది ఆమె మనసుకు. సుభాష్ని ఒప్పించి రేపే వెళ్ళి నానమ్మని తీసుకురావాలి అనుకుంటూ కళ్ళు మూసుకుని పడక్కుర్చీలో వెనక్కి వాలింది. పసివేసులో నానమ్మ అని నోరు తిరగక అమ్మా అని పిలుస్తూ ఎంతసేపు తన కొంగు పట్టుకుని తిరిగిన జ్ఞాపకం, ఆమె పక్కలో నిద్రపోతూ పక్క బట్టలు తడుపుతున్నా వాటిని ఓపిగ్గా పిండి ఆరేయటం, అన్న చీటికిమాటికి నన్ను కొడుతుంటే చెల్లి చిన్నపిల్ల కదరా, ప్రేమగా చూసుకోవాలి అంటూ వారించడం, అప్పుడప్పుడు ఏడుస్తున్న నన్ను చంకనెత్తుకుని లాలిస్తూ పనిచేసుకోవడం, సాయంత్రం వేళ జాబిలమ్మని చూపిస్తూ కథలు చెప్తూ అన్నం తినిపించడం, మగతగా వింటూ తూలిపోతున్న నన్ను తన గుండెలపై జోకొట్టి పడుకోబెట్టిన జ్ఞాపకాలు నాకు లీలగా గుర్తొస్తూ నాన్నమ్మ ముఖం కళ్లముందు చిరునవ్వులు చిందుతూ బంగారు తల్లి అంటూ పిలుస్తున్నట్టు అచేతనంగా మనసులో ఒకటే ఉలికిపాటు కలిగి కళ్ళు జలపాతాల్లా వర్షించడం మొదలుపెట్టాయి. మనసులో గతం తాలూకా ఆలోచనలు ముసిరి అగాధంలోకి తోసినట్టు ఒకేసారి హృదయాంతరంలోకి పరుగుతీసి అక్కడ మూసేసిన జ్ఞాపకాల పెట్టెని తడిమి తడిమి ఒక్కోటిగా తీసుకొచ్చి కళ్ల ముందు పెడుతూ ఆమెతో గల అనుబంధాన్ని గుర్తుచేస్తుంది.
ముప్పై ఏళ్ల క్రితం చుట్టాల పట్టాల ఛీదరింపులు, ఇరుగు పొరుగు వారి ఈసడింపుల మధ్య పురుడు పోసుకున్న తన జీవితం ఎన్నో ఆటుపోట్లకి గురయ్యి ఎవరి ప్రేమకు నోచుకోని అనాథలా మిగిలిపోతే తల్లిలా గుండెలకు హత్తుకుని సాకి తనకంటూ ఓ జీవితాన్నిచ్చిన మనసున్న మల్లె కొమ్మ నాన్నమ్మ పుట్టగానే తల్లిని మింగేసింది. దురదృష్టవంతురాలు ఇవే మాటలు విని విని గుండె చెరువయ్యేది. ఓవైపు పసితనంలోనే తల్లి ప్రేమకు నోచుకోక కలత చెందుతుంటే మరోపక్క ఇరుగుపొరుగు వాళ్ల సూటిపోటి మాటలు గుండెల్లో గుణపాల్లా దిగి కళ్ళంతా కన్నీరుకు బదులు నెత్తురు చుక్కలు రాలేవి. ఆ మాటలు నాకే కాదు నాన్నమ్మకి కూడా బాధ కలిగించేవేమో. జబ్బు చేసి తల్లి పోవడమేంటి, పసిదాన్ని ఆడిపోసుకోవడం ఏంటి అని వాళ్ళని తిడుతూ నన్ను ఎవరి ముందుకు రానిచ్చేది కాదు. పురుట్లోనే గర్భవాతం చేసి నేను పుట్టగానే నన్ను విడిచిపెట్టి శాశ్వతంగా వెళ్ళిపోయింది నా కన్నతల్లి. ఆ బాధను దిగమింగలేక కొంతకాలం ఆమె జ్ఞాపకాలతో బతికిన నాన్న కోలుకుంటున్నాడు అని సంతోషపడేలోపే ఆయన్ని గుండెపోటు మింగేసింది. అనాథలమైన మాకోసం అటోಳು ఇటోಳು ఓ చోట చేరి పంపకాలు మొదలెట్టారు. ఎవరు బాధ్యత తీసుకుంటారు? మగపిల్లాడు కొద్దో గొప్పో ఆస్తి ముట్ట చెప్తారు. ఇంకా ఏదో ఒక పనిలో సాయం వస్తాడని తీసుకెళ్లడానికి చుట్టాల్లో ఒకరిద్దరు ముందుకొచ్చారు. ఆడపిల్లనైనా నన్ను పెంచి పెద్దచేసి పెళ్లి చేయాలి. ఈ బరువు బాధ్యతలతో పాటు దురదృష్టవంతురాలన్న బిరుదు నెత్తిన తగిలించడం వలన ఎవరూ ముందుకు రాక అనాథాశ్రమంలో వేయాలని నిర్ణయించుకున్నారంతా. ఆ నిర్ణయం విన్న నాన్నమ్మ రౌద్రంగా మారి పులిలా అందరిమీద కర్యూమని లేచింది. కాసేపు నోరు మూస్తారా మీరంతా? నేను బతికుండగా వాళ్ళు అనాథలెలా అవుతారు? నేనెవర్నీ పెంచమని ప్రాధేయపడలేదు అంటున్న ఆమెకి మేనత్త అడ్డు తగిలి, నాన్న పోయాక మమల్ని పెంచడానికి నువ్వు ఎంత కష్టపడ్డావో మర్చిపోయావా? మరలా వీళ్ల కోసం కష్టపడతావా? బుర్ర ఉందా అని అరిచింది. నీ బుర్ర పనిచేయట్లేదే. నీ పెళ్లి చేయడానికి నా పెద్ద కొడుకు కోడలు ఎంత కష్టపడ్డారో, నీకు సారెలు చీరలు ఎవరి కొనిచ్చారో, వాడు బడి మానేసి కూలీ పనికెళ్ళి చదివించిందెవర్నో మీరిద్దరూ మర్చిపోయారు. ఈ ఇంటిపైన అప్పు తీర్చింది ఆ పసివాళ్ల తండ్రి. నా పెద్ద కొడుకు కష్టార్జితంతోనే. మీ నాన్న పోయాక మనందరం బతికింది వాడి కష్టం మీదే. ఆ కృతజ్ఞత ఇసుమంతైనా మీలో ఉందా? మీరు నా కడుపున చెడబుట్టారు. కుటుంబం అంటే ఒకరికి కష్టం వస్తే మరొకరు ఆదుకోవడం, అంతేగాని అర్ధాంతరంగా వదిలేయడం కాదు. వాళ్ళేం పరాయివాళ్లు కాదు, నా కొడుకు బిడ్డలు.
అదే గతి మీలో ఎవరికైనా పడితే మీరు అలానే ఆలోచిస్తారా అంటూ సూటిగా కళ్లల్లోకి చూసి మాట్లాడుతున్న తల్లితో మాట్లాడలేక మేనత్త, చిన్నాన్న తలదించుకున్నారు. మిగతా వాళ్లంతా ఆ పెద్దావిడకి చెప్పే ధైర్యం లేక నోర్మూసుకుని జారుకున్నారు. నన్ను, అన్నని తన గుండెలకి హత్తుకుని, వాడి కష్టం వల్లే ఈరోజు ఈ పొలం, ఈ ఇల్లైనా నిలబెట్టుకోగలిగాం. మనుషుల విలువ, kutumbam విలువ తెలియని మీలాంటి వాళ్లు నాకక్కర్లేదు. వీళ్ళు నాతోనే ఇక్కడే ఉంటారు అని ఖరాఖండిగా తేల్చి చెప్పింది. దాంతో పిన్ని, బాబారు వాళ్ల పిల్లల్ని తీసుకుని వేరే వెళ్ళిపోయారు. మమ్మల్ని పెంచడానికి, చదివించడానికి ఎంత కష్టపడిందో ఆ ముసలి తల్లి. మా వాటా పొలాన్ని అమ్మి పై చదువులు కోసం సిటీలో ఉంటున్న వాళ్ల చెల్లెలు కొడుకు సాయంతో హాస్టల్లో ఉంచి మరీ చదివించింది. ఆమె కష్టం ఫలించింది. అన్నయ్య, నేను బాగా చదువుకుని మంచి ఉద్యోగాల్లో స్థిరపడటం, ఇద్దరికీ మంచి సంబంధాలు కుదిరి పెళ్లిళ్లు జరగడం అన్నీ ఆమె చేతుల మీదుగా చకచకా జరిగిపోయాయి. నాన్నమ్మని నా దగ్గరే ఉంచుకోవాలి అనుకునేదాన్ని. పెళ్లైన వెంటనే పిల్లలు పుట్టడంతో వీలుపడలేదు. ఇప్పుడా అవకాశం వచ్చినట్టయింది అని ఆలోచనల్లో మునిగిపోయిన నా భుజంపై చేయి వేసి, ఏమైంది, ఏం ఆలోచిస్తున్నావు అంటున్నా తన భర్తతో, నాన్నమ్మని వృద్ధాశ్రమంలో వేశారని మీతో చెప్పానుగా, దాని గురించే. ఆవిడ్ని మన దగ్గరికి తెచ్చుకుందాం. నేను ఈ రోజు ఇలా సంతోషంగా ఉన్నాను అంటే దానికి కారణం మా నాన్నమ్మ. మీరు కాదనరు అనే నమ్మకంతోనే అంటూ బేలగా మాట్లాడుతున్న తన కళ్లవైపు చూస్తూ అంగీకరిస్తున్నట్టు తలాడించాడు. మన పెళ్లైన కొత్తలో మా పేరెంట్స్ని మనతో ఉండడానికి నువ్వు ఇష్టపడతావో లేదోనని భయపడేవాడ్ని. కన్నవారి ప్రేమకు దూరమైన నువ్వు నా వాళ్లలో నీ కన్నవారిని చూసుకుని మురిసిపోవడమే కాకుండా ఎంతో ప్రేమగా ఆదరించావు కూడా అన్నాడు. ఇంతలో అరుణ అత్తగారు కల్పించుకుని, అవునమ్మా, ఉద్యోగం చేస్తూ పిల్లల్ని స్కూల్కి పంపిస్తూ ఆమెని చూసుకోవడం నీ వల్ల అవుతుందా అని అనుకోవద్దు. నేను, మీ మామయ్య కూడా నీకు సహకరిస్తాం. మనందరం కలిసి ఆమెను బాగా చూసుకుందాం. రేపే వెళ్ళి తీసుకురండి అంటూ వాళ్లంతా నాకు అండగా నిలబడ్డారు. ఉదయం పది గంటలకి ఆశ్రమ ప్రాంగణం విజిటర్స్తో కోలాహలంగా ఉంది. నాన్నమ్మ పేరు చెప్పగానే లోపల గదిలో ఉన్న ఓ బెడ్ దగ్గరికి తీసుకెళ్ళింది కేర్ టేకర్. మంచం మీద అచేతనంగా పడుకుని ఉన్న నాన్నమ్మ దగ్గరికి వెళ్ళి, మీకోసం ఎవరొచ్చారో చూడండి అని చెప్పినా ఏమీ మాట్లాడకుండా అలానే ఓసారి కళ్ళు తెరిచి చూసి ఏమీ అర్థం కానట్టు పడుకుంది. ఆమెను ఆ పరిస్థితిలో చూసిన అరుణకి దుఃఖం ఆగలేదు. ఆమె రెండు చేతులు పట్టుకుని తన బుగ్గలపై ఉంచి ఆమె చెవిలో నాన్నమ్మ అంటూ ఆర్ద్రతతో పిలుస్తూ, నేను నీ మనవరాలు అరుణని, నీ చేతులతో పెంచిన నీ బంగారు తల్లిని, నిన్ను నాతో తీసుకెళ్లడానికి వచ్చాను అంటూ ఆమె చెప్పేసరికి కళ్ళు తెరిచి ఏదో అర్థమైనట్లు ముడతలు పడిన ఆమె మొహంలో చిరునవ్వు స్పష్టంగా కనిపించింది. అరుణ తన గుండెలకి ఆమె తలని హత్తుకోగానే ఆ స్పర్శని గుర్తుపట్టినట్లుగా ఆ పండుటాకు కళ్లల్లోంచి కన్నీరు బొట్లు బొట్లుగా చెంపలపై రాలుతున్నాయి. భాష కందని భావం, మాటల కందని ఆత్మీయత వారిద్దరిదీ కాబోలు.
అది చూసి అక్కడున్న వారందరి కళ్ళు ఆనందంతో చెమర్చాయి. మెల్లిగా ఓపిక కూడదీసుకుని చిరునవ్వుతో ఆమె చేతిని తన మనవరాలు చేతికి అందించింది. అక్కడ ఫార్మాలిటీస్ అన్నీ పూర్తి చేయడం, ఐ హాస్పిటల్కి జనరల్ చెకప్ కోసం మరో హాస్పిటల్లో చూపించడం, అక్కడ డాక్టర్ ద్వారా ఆమెకు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, వాటి వివరాలు క్షుణ్ణంగా తెలుసుకోవడం, అన్ని పనులు వేగంగా జరిగిపోయాయి. ఇంకెక్కడా ఆగకుండా తిన్నగా వాళ్ళింటికి చేరారు. కారులోంచి తన రెండు చేతులతో పసిపాపలా ఆమెను ఎత్తుకుని ఇంట్లోకి తీసుకొస్తున్న సుభాష్కి గుమ్మంలో వీళ్లకోసం ఎదురుచూస్తున్న అరుణ పిల్లలు ఆనందంతో బామ్మ బామ్మ అంటూ కేరింతలు కొడుతూ ఆమె చుట్టూ చేరారు. అరుణ అత్త మామ ఆ ముసలావిడి కోసం ముందుగానే శుభ్రం చేసి సిద్ధం చేసిన రూంలోకి తీసుకెళ్లారు. డాక్టర్ గారు తనకి చెప్పిన బామ్మకు తీసుకోవలసిన జాగ్రత్తలు అన్నీ అక్కడున్న అత్తమామలకు పిల్లలకు వివరంగా చెప్పింది అరుణ. తన కొడుకు అమ్మా, నేను బామ్మకి రోజూ అన్నం తినిపిస్తాను అంటుంటే, కూతురు నేను సమయానికి మందులేస్తానమ్మా అంది. వాళ్ళిద్దరి మాటలు విని అందరూ ఎంతో సంతోషించారు. బామ్మని ఓ పసిపాపలా, పిల్లల్లో పిల్లలా, మన కంటి పాపలా చూసుకోవాలి అని చెప్తున్న తన కోడలితో అరుణ అత్తగారు, ఆమెకి నేను డైపర్స్ ప్రతిరోజూ మారుస్తాను, ఇంకా స్నానం కూడా చేయిస్తాను అంటున్న ఆమెను కౌగిలించుకుంది. Thank you అత్తయ్య, నన్ను ఎంత బాగా అర్థం చేసుకున్నారు, నేనెంత అదృష్టవంతురాలిని అంటుంటే, నువ్వు కాదు మేము అదృష్టవంతులం, వృద్ధాప్యాన్ని ఎంత బాగా అర్థం చేసుకున్నావు, రేపు మేము కూడా ముసలివాళ్లం అయ్యాక అప్పుడు మమ్మల్ని కూడా ఇలానే ప్రేమగా చూసుకుంటావనే భరోసా కలిగిందమ్మా, ఇంతకంటే మాకేం కావాలి. నిజానికి పసితనంలో కంటే వృద్ధాప్యంలోనే తనవాళ్ల ప్రేమానురాగాలు మరింత కోరుకుంటారు మనుషులు. ఆ వృద్ధాప్యంలోనే తనను నిజంగా ప్రేమించేవాళ్లు ఎవరో తెలుస్తుంది వాళ్లకి. అందరి ప్రేమానురాగాల మధ్య వాళ్ల జీవితం సంతోషంగా వెళ్ళిపోవాలని కోరుకునే ఆ పెద్దవాళ్లలో ఏ కొద్దిమందికో ఆ భాగ్యం దక్కుతుంది. నీలాంటి కుటుంబ విలువలు తెలిసిన మంచి కోడలు మా ఇంటికి రావడం మా అదృష్టం అంది. ఆమె కళ్లల్లో వస్తున్న ఆనంద భాష్పాల్ని తన పైట చెంగుతో తుడుచుకుంటూ. అరుణ మామగారు, భర్త అవునన్నట్టుగా చిరునవ్వులు చిందిస్తూ కళ్లతోనే తన మంచి నిర్ణయాన్ని అభినందిస్తూ అరుణ వైపు చూస్తూ ఉండిపోయారు. Thanks for watching. Please subscribe my channel to get more videos.